అర్థమైందా? నీ మీద నీకెంత అపనమ్మకం వచ్చిద్దో దేవుని మీద నీకంత నమ్మకం వచ్చిద్ది. నీ మీద నీకు నమ్మకం ఉన్నంత వరకు నువ్వు దేవుని మీద నమ్మకం పెట్టుకోలేవు. నీ మీద నీకు నమ్మకం పోయిన నాడే గతి లేక, గత్యంతరం లేక, దిక్కు లేక ఖచ్చితంగా దేవుని దగ్గరికి వస్తావు నువ్వు. పర్లే, చప్పట్లు అవసరం లేదు, మీరు మ్యాటర్ రిసీవ్ చేసుకుంటే అంతే చాలు, నాకు అవసరం లేదు. బాగా కష్టపడి కొడుతున్నారులే కానీ నేను చెప్పిన పాయింట్ తీసుకోండి, ఇక టైం లేదు. ఆరో మాటగా నేను చెప్పిన మాట ఏంటంటే, విరిగిన వానికి విశ్వాసం వృద్ధి అవుతుంది, లేకపోతే విశ్వాసం డెవలప్ కాదు. విశ్వాసానికి కర్త, దాన్ని కొనసాగించువాడైన యేసయ్య మనల్ని, మనకు ఆధారమై ఉన్న వాటిని విరగొట్టి ఇక ఆయన మీద మనం ఆనుకునేటట్టు చేస్తాడు. దీనికి పక్కా సరిపోయే ఎగ్జాంపుల్ చాలాసార్లు మీకు చెప్పా. ఆ ఒక్క ఎగ్జాంపుల్ సూపర్గా సూట్ అయింది దీనికి. నలుగురు కుర్రోళ్ళు నది ఒడ్డున స్తంభాలు బాతి బోర్డు పెడతారు. చూసారా మీరు ఎప్పుడన్నా? చూసారా? నది ఒడ్డున పెడతారు. వీళ్ళు ఏం చేశారు, కాస్త తిన్నారు కదా కుర్రోళ్ళు, వాడికి తెలియదు ఒకటి చెవి తినడం. వాళ్ళు దిగారు. ఈత కొడతా కొడతా ఒకడేం చేశాడంటే వాళ్ళు చెప్పిన హద్దు దాటి అవతలికి వెళ్ళాడు. విషయం ఏంటంటే వాడికి ఈత రాదు పాడు రాదు. వాడు పెద్ద గజ ఈతగాళ్ళలాగా పోయాడు. వాస్తవానికి వాడు గజం ఈతగాడు. పోయాడు అవతలికి. పోయి ఇక కాళ్ళందట్లా గుంటది. ఆడు మునుగుతున్నాడు, లెగుస్తున్నాడు, కేకలేస్తున్నాడు. వీళ్ళు ఒడ్డుకు పరిగెత్తారు. ఎందుకంటే వీళ్ళకి ఈత రాదు. వీళ్ళంతా స్తంభాలు యువతలోళ్లే, స్తంభాలు అవతలకి వెళ్ళకూడదు. వీళ్ళు వెళ్ళారు. ఒకడు వెళ్ళాడు, మిగిలిన వాళ్ళు ఒడ్డుకు పరిగెత్తారు. ఎందుకంటే అక్కడ ఇంకొక బోర్డు రాస్తుంది, ప్రమాదవశాత్తు ఎవరైనా ముంపునకు గురైతే ఇదిగో ఫలానా దగ్గర గజ ఈతగాళ్ళు ఉంటారు, మీరు వెళ్ళి వాళ్ళని అడగండి అని. ఈ ముగ్గురు ఆ గజ ఈతగాళ్ళు ఎక్కడుంటారో చూసుకొని ఆ గజ ఈతగాడు ఒకడు కనపడితే వాని దగ్గరికి వెళ్ళారు. అతను ఎక్కడో లేడు, వాళ్ళు ఎదురుగానే ఉన్నాడు. ఆడు మునుగుతుంటే చూస్తానే ఉన్నాడు. ఆడు మునుగుతుంటే చూస్తానే ఉన్నాడు. చూస్తా వీళ్ళు పోయి, అయ్యా అయ్యా మీరు గజ ఈతగాడు? ఆ నేనే. ఏంటంట తదరే దరే అంటున్నాడు, కుండ్రాగాలు తెస్తున్నాడు. వాళ్ళ కడుపులో మండుతుంది. మా వాడు మునిగిపోతున్నాడు, అదిగో మునుగుతున్నాడు అయ్యా, కొంచెం సాయం చేయ వచ్చి మాకు ఈత రాదు వాడిని లాగయ్యా అంటున్నారు. నేను బాట్లా మునుగుతున్నాడా? అరే ఎందుకు వెళ్ళాడు, వెళ్ళకూడదు కదా, సరేలే.
వాడు చచ్చిపోతున్నాడు సార్, చచ్చిపోతున్నాడు సార్ వాడు. బాగూడదు కదా మరి, ఎట్టబోతారు అట్లా ఎట్ట పడితే. నీకు ఉద్యోగం ఇచ్చిన అనాలి, నీ కాళ్ళు పట్టుకుంటా సార్ చచ్చిపోతున్నాడు వాడు, వాడికి పైకి కూడా వచ్చేటట్టు లేడు సార్. సరే అని చిన్నగా లేచి పోయాడు. ఇక వాడు మునిగి లేచి మునిగి లేచి వాడికి టైఫాయిడ్. ఇక వాడిని పోయి చొక్కా పట్టుకొని అలాగ ఒడ్డుకు లాక్కొచ్చి ఒడ్డు మీద పడేసి ఆ పొట్టొత్తి ఆ నీళ్లు గక్కించి అప్పుడు కోప్పడుతున్నాడు వాళ్ళని, రుద్దండ్రా కాళ్ళని, రుద్దండ్రాడి కాళ్ళు చేతులు రుద్దండ్రా, సస్తాడు వాడు, రుద్దండ్రా అని హడావుడి చేస్తున్నాడు. అటు బతికాడుగా. అప్పుడు వీళ్ళు ఆ గజ ఈతగాడికి వెళ్ళి ఉరిమిరిని చూస్తా, అసలు నీకు ఉద్యోగం ఇచ్చినోడిని తన్నాలి, అసలు నిన్ను, నీకు ఉద్యోగం ఇచ్చినోడిని తన్నాలి, నిన్ను కూడా తన్నాలి. అంతసేపు వాడు మునుగుతా లెగుస్తా మునుగుతా లెగుస్తా అంటే ముందే పోతే వాడు ఒడ్డును పడేవాడుగా. ఇప్పుడు చావు తప్పి కన్నులు ఒట్టపోయినట్టు అయిపోయాడు ఇటు బ్రతుకు అని కాళ్ళు చేతులు రుద్దుతా ఇక ఒక్కొక్కడు వాడు ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు. ఎవరిని? గజ ఈతగాడిని. మాట్లాడినిచ్చి ఆయన ఒక మాట అన్నాడు, రేయ్ నోరు మూయండి ఎదవల్లారా, నోరు మూయండి, ఏం తెలుసు మీకు, ముందు రుద్దండి, నేను ఎందుకు ఆగాను తెలుసా అని అడిగాడు. నేను ఎందుకు ఆగానో తెలుసా? ఎందుకు ఆగావు? మేము చచ్చిపోతున్నాడంటే కూని రాగాలు తీసుకుంటే కూర్చున్నావు. కూని రాగాలు కాదురా, నీళ్ళల్లో పడ్డవాడు వాడిలో బలం ఉన్నంత వరకు వాడు కాపాడటానికి వచ్చిన వాడిని కూడా అధిగమించి బయటపడాలని చూస్తాడు. వాడిలో శక్తి నిలిచి ఉన్నప్పుడు నేను వెళ్ళాను అనుకో, వాడు నన్ను గట్టిగా కౌగిలించుకుంటాడు, అంటే పెనేసుకుంటాడు. అప్పుడు ఏం జరిగిందో తెలుసా? వాడిని కాపాడటానికి వెళ్ళిన నన్ను కూడా లాగేస్తాడు వాడు. కాబట్టి వాడిలో వాడి శక్తి అంతా తగ్గిపోవాలి. వాడి శక్తి ఉన్నంత వరకు వాడు పోరాడతాడు. కాపాడటానికి వచ్చిన నన్ను కూడా లాగేస్తాడు వాడు. అందుకే వాడి శక్తి పూర్తిగా అయిపోయిన దాకా నేను వేచి ఉన్నాను. వాడి శక్తి అయిపోయిందని నాకు అర్థమైనప్పుడు పోయి దూకా. కాబట్టి నేను ఎటు తిప్పితే అటు తిరిగాడు వాడు. అదే వాడిలో శక్తి ఉంటే, వాడిలో శక్తి ఉన్నప్పుడే నేను పోయి పట్టుకుంటే నన్ను కాపాడనీడు, కాపాడనీయకపోగా నన్ను కూడా లాగుతాడు వాడు. నీకు తెలిసి ఈ సంగతి. కాపాడదాన్ని దూకిన వాళ్ళని కూడా లాక్కొని పోయారు కొంతమంది. ఎందుకు? భయంతో. ఎవరన్నా ఒక ఆధారం చిక్కితే చాలు టపీమని పట్టుకొని ఒడ్డుకొచ్చేద్దాం అనుకుంటారు.
కానీ ఎప్పుడైతే ఆ శక్తి తగ్గిపోయిద్దో, ఎప్పుడైతే బలహీన పడిపోతారో అప్పుడు ఎటు తిప్పితే అటు తిరిగి ఒడ్డుకొస్తారు. దేవుడు కూడా మన విషయంలో అంతే చేస్తాడు.